పంటలు రకరకాల కారణాలతోని దెబ్బతిని ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నారు ఇప్పుడు సాగరాయకట్ట కింద సేద్యం చేసుకుంటున్నటువంటి రైతులు మరింత తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యే పరిస్థితులు ఉత్పన్నమై ఉన్నాయి వీటి పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించాలి అని చెప్పి రాష్ట్ర రైతు సంఘం వైపు నుంచి నీటిపారుదల శాఖ మంత్రి గారిని కోరాము లేదంటే రైతాంగం తీవ్రమైనటువంటి ఇక్కడకు గురవుతారు రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రాజెక్టు నాగార్జునసాగర్ ప్రాజెక్టు ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో రైతాంగాన్ని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద స్పందించి ఆదుకోవడానికి ప్రయత్నం చేయకపోతే అది కేవలం రైతాంగం మీదనే కాకుండా రకరకాల పరిణామాలు రాష్ట్రంలో ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది ఇప్పటికే ఇంకొక వైపున ఉడికాలోకి వాళ్ళు మనకు తెలవకుండానే నీళ్లు తరలించుకొని వెళ్ళిపోయారు వాళ్ళు ఏమో తరలించుకొని వెళ్ళిపోయారు మనమేమో అడగడానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉండకూడదు అని చెప్పేసి అని కోరాము ఖచ్చితంగా మేము ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పారు మాటలతోనే కాకుండా చేతలతోని ఈ ప్రభుత్వం స్పందిస్తుంది అని చెప్పేసి అని ఆశిస్తూ ఉన్నాము తగిన సమయం లోపలనే ఈ నీటిని తీసుకొని వచ్చి రైతాంగాన్ని అట్లాగే మంచినీటి సమస్య కూడా తీవ్రంగా ఉంది ఈ ప్రత్యేకించి నల్గొండ ఖమ్మము ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ సమస్యని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి అని చెప్పేసి అని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం లేదంటే ఇప్పటికే ఆందోళనలు మొదలైనవి అవి మరింత తీవ్రమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం